పల్సర్కి బ్రేక్ షూలు మార్చుకోవడం ఎలా, అడ్జస్ట్మెంట్ ఎలా అయిపోయిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, బోల్ట్ అయితే అడ్జస్ట్మెంట్ పూర్తిగా వెళ్ళిపోయిందండి. స్ప్రింగ్ కూడా లోపలికి వెళ్ళిపోయింది, చూసారు కదా. దీనికైతే బ్రేక్ షూలు అయితే వేసుకోవాలి. మనం బ్రేక్ షూలు వేసుకున్నప్పుడు మనం ఎలా ఏ విధంగా వేసుకోవాలో బ్రేక్ షూలు చూడండి, మీ ఇంటికాడ వేసుకోవచ్చు. ఇరవై రెండు రింగ్ అండి, ఇరవై రెండు రింగ్తో ఇప్పుకోవాలి. ఇప్పుకున్న తర్వాత యాక్షన్ అయితే కొద్దిగా గట్టి పట్టిందంటే ఇలా ఇలా కొట్టుకోవాలండి. జాగ్రత్తగా కొట్టాలి, లేకపోతే ట్రెడ్డింగ్ అయితే పోతాయి. పోయిన తర్వాత దీనికైతే పద్నాలుగు సైజు, ఇరవై రెండు రింగ్ ఇప్పించిన తర్వాత కింద పద్నాలుగు ఉంటుంది. పద్నాలుగు సైజు కూడా ఇప్పాలండి. పద్నాలుగు సైజు మనం బోల్ట్ ఇప్పుకున్న తర్వాత లాక్ ఉంది, లాక్ సిస్టమ్ ఉంది. లాక్ ఇప్పేసుకున్న తర్వాత కొత్త బళ్ళకి అయితే ఈ విధంగా ఉంటుంది, పాత బళ్ళకి అయితే మామూలుగానే ఉంటుంది. ఇప్పుకున్న తర్వాత బ్రేక్ అయితే లూజ్ చేసుకోవాలండి. బ్రేక్ సిస్టమ్ మొత్తం వెనక్కి అయితే లూజ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ లూజ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే చూడండి ఏ విధంగా లూజ్ చేస్తున్నాను. ఫ్రీగా ఉంటే చేతితో లూజ్ చేసుకోవచ్చు, లేకపోతే పద్నాలుగు రింగ్ అనమాట. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఫ్రీగా ఉంటుందని చెప్పి next wheel nut brake brake nut చూడండి, ఇది పద్నాలుగు సైజ్ అనమాట. దీని అయితే పల్సర్లకి అయితే పద్నాలుగు సైజు, అది హీరో హోండా ఇట్లకైతే పదమూడు పన్నెండు సైజు అనమాట. ఒకటి ఒక సైజులో ఉంటాయండి, అన్నీ ఒకేలా ఉండవు. దీనికైతే బ్రేక్ షూలు ఏ విధంగా ఇప్పుకోవాలో చూడండి. బ్రేక్ షూలు అయితే తిప్పాము. బ్రేక్ షూలకు మొత్తం చూడండి ఏ విధంగా పెట్టేసిందో. కొత్త బ్రేక్ షూలు అయితే ఎత్తున్నామండి. ఇప్పుడు స్ప్రింగులు తీసి స్ప్రింగుల నుంచి చూడండి ఏ విధంగా వేసుకోవాలో బ్రేక్ షూలు. డ్రమ్ అయితే నీట్గా తుడుచుకోవాలండి బ్రేక్ షూలు వేసినప్పుడు. మళ్ళీ కొత్త బ్రేక్ షూలు వేస్తున్నాం కదా, డ్రమ్ అనేది కొంచెం నీట్గా తుడుచుకొని వేసుకుంటే కొంచెం మంచిదండి. అయితే మనం బ్రేక్ షూలు అయితే ఈ విధంగా అయితే స్ప్రింగ్స్ పెట్టుకొని బ్రేక్ షూలు కొత్త బ్రేక్ షూలు అయితే తెచ్చామండి.
ఫోన్ చేసి నాకు ఫోన్ చేయలేదు, నాకు నువ్వు కూడా పెట్టుకుంటున్నావు అంటే ఆలోచించాలి కూడా. ఇంటికి
దేని దానికే అండి బ్రేక్ షూలు అయితే ఈ విధంగా అయితే బ్రేక్ షూలు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మన గాడీలో కరెక్ట్ కూర్చుందో లేదో బ్రేక్ సెట్ కూడా చూసుకోవాలి. స్ప్రింగ్ అటుపక్క పెట్టకూడదండి, స్ప్రింగులు లోపలికి ఉండాలి. లోపలికి ఉండేలా పెట్టుకోవాలి చూసుకోండి స్ప్రింగులు అయితే ఇప్పుడు బ్రేక్ షూలకి. కొంతమంది బయటకు వచ్చినా పెడితే డ్రమ్ అయితే కొడుతుందండి, బ్రేక్ షూలు రాస్తాయి అనమాట, సరసన రాసేస్తాయి. దాని బదులు దానికి బదులు ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలన్నమాట. స్ప్రింగులు అటు సైడ్ ఉండాలి. చూడండి ఏ విధంగా పెడుతున్నానో చూశారు కదా. చూసిన తర్వాత అలాగే స్ప్రింగులకు కూడా కొద్దిగా గ్రీజ్ అయితే పెట్టుకోవాలండి. గ్రీజ్ అయితే పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఫ్రీగా ఉండి బ్రేక్ సెట్కి అయితే మనం కింద బ్రేక్ సెట్కి అయితే బిఎస్ ఫోర్కి అయితే ముందే పెట్టేసుకోవాలండి. ఓల్డ్ మోడల్ పల్సర్కి అయితే తర్వాత పెట్టుకోవచ్చు. బిఎస్ ఫోర్కి అయితే ఇలా రేకున్న దానికైతే మనం ముందే బోల్ట్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఫిక్స్ చేసిన తర్వాత మళ్ళీ బోల్ట్ పెట్టుకోవడానికి అవ్వదు. కింద పద్నాలుగు సైజ్ బోల్ట్ అన్నాను కదా, ఆ బోల్ట్ అండి. అయితే ఇప్పుడు వచ్చేసి మనకి వీలైతే బిగించేస్తున్నాం. యాక్సిల్ అయితే పెట్టేసాము, యాక్సిల్ మొత్తం పెట్టేసాము, వీల్ పెట్టేసాము. ఇప్పుడు పద్నాలుగు సైజు రింగ్తో ఇప్పుతున్నాము. ఈ విధంగా చేసుకో.